యోహాను సువార్త 21వ అధ్యాయము 7వ వచనంలో యేసు ప్రేమించిన శిష్యుడని వచ్చినది. యేసు తన శిష్యులు అందరిలో ఒకరినే ప్రేమించెనా? యేసు ప్రభు చేత ప్రేమింపబడిన ఆ శిష్యుడు ఎవరు? క్రీస్తు ఏర్పరచుకొనుటలో ఉన్నట్లు ప్రేమలో కూడా భేదమున్నదా? ఈ ప్రశ్నకు సమాధానం యోహాను సువార్త 13వ అధ్యాయము 1వ వచనంలో ఈ సంగతి ఉన్నది. అయితే ఆయన వారందరినీ ప్రేమించి ఉండగా వారందరూ ఒకటే రీతిగా ఆయన ప్రేమకు లోబడిరా? లేదే. క్రీస్తు యూదా ఇస్కరియోతు యూదాను ప్రేమించెను. కడపటి వరకు ఆయనను ప్రేమించి తనకు అప్పగింపవచ్చి ముద్దు పెట్టుకున్నప్పుడు సహా మిగుల ప్రేమతో చెలికాడా, నీవు చేయవచ్చినది చేయుమని అతనితో చెప్పెను. ఆయనకున్న 12 మందిని ప్రేమించెను గాని వారిలో ముగ్గురిని ప్రత్యేకముగా పిలుచుకొని పోయి వారితోనూ కాలం గడిపెను. ఎందుకు 12గురిలో తొమ్మండుగురు కంటే ఈ ముగ్గురు క్రీస్తు ప్రేమకు లొంగిరి గనక తరచుగా వారిని వెంటబెట్టుకొనెను. 12గురిలో ముగ్గురు తేలిరి, ముగ్గురిలోనొకడు తేలెను. క్రీస్తు ప్రేమించిన శిష్యుడను పదము 5 సార్లు వచ్చినది. యోహాను సువార్త వ్రాసిన వాడే ఆ శిష్యుడని తెలియచున్నది. ఈ దినములలో కూడా క్రీస్తు తన వారందరినీ ప్రేమించుచున్నాడు. వారందరూ క్రీస్తును ఏకరీతిగా ప్రేమించుచున్నారా? అది వేరొక సంగతి. క్రీస్తును నీవెంత ప్రేమించుచున్నావో నీకు నీవే చూచుకొనుము.